బేసిక్లీ నాకు చిన్నప్పటి నుంచి ఆయన ఆయన దగ్గర పెరిగానండి. ఆల్మోస్ట్ నాకు మా మదర్ మార్కెట్కి వెళ్ళినా, మా మదర్ డ్యాన్స్ క్లాస్కి వెళ్ళినా, మా మమ్మీ నన్ను కళ్యాణ్ దగ్గర పెట్టేసి వెళ్ళిపోయేది. సో ఆయన నాకు దగ్గర నుండి నాకు నేర్పించిన చ- చదువు దగ్గర నుంచి పక్కన పెడితే how to not to give up అండి. అంటే చిన్నప్పుడు ఒక చిన్న ఎగ్జాంపుల్ అండి. నేను చిన్నప్పుడు టెన్నిస్ ఆడేవాడిని. టెన్నిస్ ఆడినప్పుడు ఒక టోర్నమెంట్లో ఓడిపోయాను. దిగులుగా ఇంటికి వచ్చా. ఏరా ఏమైంది అన్నాడు. మా ఇలా టెన్నిస్ టోర్నమెంట్లో ఆడాను, ఓడిపోయానంటే నేను నెక్స్ట్ టోర్నమెంట్ ఆడను, అసలు నాకు చిరాకు వచ్చేస్తుంది, అసలు టెన్నిస్ ఎవరు ఆడతారు అని చెప్పి నేను కోపడ్డా. అరే నాన్న అలా అలా కోపడకు, టోర్నమెంట్ ట్రై చేయి, try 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 to do your give your best, ఏది వచ్చినా కానీ తీసుకో. సో అలాగా సరే అని చెప్పి మా మామయ్య చెప్తారని చెప్పి సరే అని చెప్పి వెళ్ళిపోయా. వెళ్ళిన తర్వాత టోర్నమెంట్ గెలిచా. పరిగెత్తుకుంటే వెనక్కి వస్తే నన్ను ఎత్తుకొని ముందు పెట్టారు. సో అది మైండ్ ఉండిపోయింది, అంటే not to give up. ఎట్టి పరిస్థితుల్లో ఏది వచ్చినా కానీ ఎదుర్కో, సమర్థవంతంగా ఎదుర్కో ఎదుర్కో అండ్ ఎలాగైనా నువ్వు సాధిస్తావు. సో అలాగే నాకు అదే ఇన్సిడెంట్ నేను రీక్రియేట్ చేశాను. మా మామయ్య గెలిచిన తర్వాత నేను అలాగే వెళ్ళి ఎత్తుకొని ముద్దు పెట్టాను. సో అది చిన్నప్పుడు చైల్డ్హుడ్ మెమరీ రీక్రియేషన్ అనమాట. Frankly speaking more than experience అంటే it was me living in that moment అండి. అంటే మా మావయ్యతో కలిసి ఒక ట్వంటీ ఫైవ్ డేస్ నేను టైం స్పెండ్ చేయగలిగాను ఒక థాట్ నాకు అసలు దానిలో ఆనందం అసలు మామూలు లేదు. అంటే ఒక ఫోటో తీసుకురా కూడా నాకు ఆలోచన రాలేదు. ఎందుకంటే మా మావయ్యతో పాటు అక్కడ ఉన్నాను, ఆ ఫే ఒకే ఫ్రేమ్లో నేను ఉన్నాను. నేను ఒకటే చెప్పుకుంటా, అవును రాబాయ్ నేను కళ్యాణ్ గారితో సినిమా చేశాను, మీరు చేశారా, మీరు చేయగలిగారా, ఆ థాట్ వచ్చేసింది నాకు. సో ఒక చిన్న గర్వం, ఒక చిన్న నాది నాకు నా ఒక్కరికే దక్కింది నాకు చిన్న ఆనందం. సో అది I did my best and I'm sure. అంటే ఒక గురువుకి గురుదక్షిణ ఇచ్చేంత రేంజ్కి ఎదిగానంటే మామూలు విషయం కాదు. అండ్ ఆ అదృష్టం దొరికింది నాకు. I'm very grateful to God అండి, నాకు అదృష్టం కల్పించారు. అండ్ అలాగే మా గురువు గారికి ఆయనతో పాటు నేను యాక్ట్ చేశాను, ఇంకేం కావాలండి.